ఏబీవీపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు జిల్లా శాఖ ఆధ్వర్యంలో కరీంనగర్లో ఎన్ఎస్యుఐ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ జిల్లా కార్యదర్శి పూసాల విశ్వం మాట్లాడుతూ గత నెల రోజుల నుంచి ఒడిశా రాష్ట్రంలో విద్యార్థులపై వరుసగా అత్యాచారాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఎన్ఎస్యుఐ నాయకులు పలువురు అమ్మాయిలపై అత్యాచారాలకి పాల్పడుతున్న సంఘటనలు వెలుగు చూస్తున్నాయన్నారు. లైంగిక దాడులకు పాల్పడుతున్నారన్నారు. ఇటీవల భువనేశ్వర్ ఇంజనీరింగ్ కళాశాలలో ఒక విద్యార్థినిపై అత్యాచారానికి పాల్పడ్డ విషయం వెలుగులోకి వచ్చిందన్నారు. ఇక ఎన్ఎస్యుఐ సంస్థను వెంటనే బ్యాన్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్ఎస్యుఐ విద్యార్థి సమస్య యొక్క దిష్టి బొమ్మ దహనం చేయడం జరుగుతూ ఉంది. మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క నెల రోజుల నుంచి ఒడిస్సా రాష్ట్రంలో వరుసగా విద్యార్థి ఒక వరుసగా అమ్మాయిల అత్యాచారాలు, విద్యార్థుల అత్యాచారాలు జరగడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఒడిస్సాలో ఎవరైతే అమ్మాయిలు ఉంటారో వాళ్ళని ఈ యొక్క ఎన్ఎస్యుఐ నాయకులు వాళ్ళని ఒక అత్యాచారం చేస్తూ వాళ్ళ యొక్క లాంగ్ లైంగిక దాడులకి పాల్పడడం జరుగుతూ ఉంది. ఏదైతే ఒడిస్సా రాష్ట్రంలోని భువనేశ్వర్ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థిని పం పంతొమ్మిది సంవత్సరాల విద్యార్థినిని ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు సిద్దిత్ ప్రధాన్ అనే ఒక వ్యక్తి తనని ఇంటికి భోజనానికి పిలుచుకొని తనపై అత్యాచారం చేయడం ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఎన్ఎస్యుఐ విద్యార్థి సంస్థకి ఇది ఒక సిగ్గుచేటని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఎన్ఎస్యుఐ ఎన్ఎస్యుఐ అనే ఒక విద్యార్థి సమస్య పేరు పెట్టుకొని ఈరోజు విద్యార్థులకు న్యాయం చేయాల్సినటువంటి ఎన్ఎస్యుఐ సమస్యనే ఈరోజు విద్యార్థుల యొక్క సమస్యలని విద్యార్థుల సమస్యల కోసం ఎన్ఎస్యుఐ ఎన్ఎస్యుఐ నాయకుల దగ్గరకు వెళ్తూ ఉంటే.